గతంలో గుంటూరులో ఎన్నడూ చూడని విధంగా అంబటి రాంబాబు గారు వారి గృహం మీద దాడి చేసి వారిని భయభ్రాంతులకు గురి చేసినటువంటి విషయం రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది. వారు వయసును కూడా గమనించకుండా వారి కుటుంబంలో ఇంటి మీదకి వచ్చేసి రాళ్లతో కర్రలతో దాడి చేసి వాళ్ళను ఏ విధంగా భయపెట్టారు అన్నది రాష్ట్రం మొత్తం చూసింది. ఇప్పుడు ఆ కుటుంబాన్ని కలుసుకున్నప్పుడు వారి కళ్ళల్లో ఇంకా ఆ రోజు జరిగినటువంటి సంఘటన తాలూకా భయాందోళనలు ఇంకా వీడిపోలేదు. వారు ఇంకా నిద్రాహారాలు లేకుండా భయంతో మరి మా ఇంట్లో ఉన్నటువంటి మహిళలందరూ కూర్చొని ఉన్నారు. ఇలాంటి దమనకాండకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆ కుటుంబానికి వారి యొక్క సంఘీభావం తెలియజేసి వారికి అండగా ఉంటాను అని తెలియజెప్పడానికి రేపు అంబటి రాంబాబు గారి గృహానికి రావడం జరుగుతూ ఉంది.
చెప్పనా? చెప్పనా అన్న? అన్న చెప్పనా?
అందుకు ముందుగా ఈరోజు మేమందరం వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తే ఇప్పుడే వాళ్ళ పాప చెప్తా ఉన్నారు, మళ్ళీ తిరిగి పోలీస్ కస్టడీకి తీసుకుని ఆయన్ని శారీరకంగా మానసికంగా మళ్ళీ వేదనకు గురి చేసి ఆయన్ని కొట్టాలని చూస్తున్నారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు.
ఆడియో ఉందన్నా, కరెక్టే ఉంది.
దారుణం ఏమిటంటే ఈ మహిళలు అందరూ ఉన్న ఇంట్లో ఒక ఎమ్మెల్యే వచ్చేసి, మహిళా ఎమ్మెల్యే వచ్చేసి వాళ్ళ ఇంటి మీద పడి దాడులు చేయించడం అన్నది చూస్తుంటే నిజంగా చాలా ఘోరంగా అనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి పోలీసులు దగ్గరుండి ఈ దారుణకాండను జరిపించడం చూస్తుంటే మనం ఎక్కడ ఏ ఏ పాలనలో ఉన్నామా, ఏ యుగంలో ఉన్నామా అనే అనుమానం వస్తుంది. మనం రాక్షస యుగంలో ఉన్నామా? ఈరోజు త్రేతాయుగం దాటాము, ద్వాపర యుగం దాటాము, కలియుగంలోకి వచ్చాము. రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ శాంతియుతంగా ఉండాల్సినటువంటి రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన అని చెప్పి మొదలుపెట్టి ఈరోజు అందరినీ కూడా వారికి ఎవరైతే టార్గెట్ చేశారో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరినీ కూడా అరెస్టులు చేసుకుంటూ పోతూ మరి ఏమాత్రం ఒక ఎలా ఇబ్బంది పెట్టాలని కార్యకర్తలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఈ రాక్షస పాలన ఖచ్చితంగా పోవాలంటే దాన్ని మనం రాష్ట్రపతి గారికి నివేదించుకొని గవర్నర్ వారి పాలన విధిస్తే తప్పితే ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి అంతం లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం. మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా అధ్యక్షులు వారు మరి కుటుంబాలకు, తర్వాత జోగి రమేష్ గారి కుటుంబం మీద కూడా పెట్రోల్ బాంబు దాడులు చేయడం జరిగింది. శుక్రవారం వారిని పరామర్శిస్తారు. రేపు ఇక్కడికి రావడం జరుగుతుంది కాబట్టి మా మీద ఏమైనా ఈగ వాలితే, మా నాయకుడి మీద ఈగ వాలినా కానీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మా కార్యకర్తలందరూ కూడా ఏం చేయాలో అది తర్వాత తెలుస్తారని కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. దానికి
పోలీసు వెహికల్స్ తోటి పోలీసులు తీసుకెళ్ళిపోతున్నారు మేడం. కాలిన వెహికల్స్.
ఏమండి, ఇప్పుడు వాళ్ళు చేసిన దాన్ని మీరు సమర్థిస్తున్నారా? మీరు చూసారు, మీరు సమర్థిస్తున్నారా? రాష్ట్రంలో అలాంటి దాడులు రేపు మీ ఇంటి మీద జరగచ్చు, రేపు నా ఇంటి మీద జరగచ్చు. మనం ప్రజా జీవితంలో ఉన్నాం, స్వేచ్ఛగా బయటకు వెళ్ళే అవకాశాలు మనకు ఉండాలా లేదా అన్నది మీరు చెప్పండి. ఇంటి మీదకి వచ్చేసి రాళ్ళు ఇసిరి దాడులు చేస్తుంటే రేపు మీ ఇంట్లో మీరు పెట్టే వార్త నచ్చదు ఎవరికన్నా, అప్పుడు వచ్చి మీ మీద దాడి చేస్తే ఏం చేస్తారు మీరు? మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోరా?
వార్త గురించి కాదండి నేను అనేది, ఆ కార్యకర్తలు ఊరుకోరంటే దాని మీనింగ్ అడిగాను.
ఊరుకోరంటే ఏంటి? మేము అండగా ఉంటాం ఆ కుటుంబానికి, మమ్మల్ని మేము రక్షించుకోవడానికి తీసుకుంటామన్నాను.
ఊరుకో కాదండి, ఊరుకోరు అని అంటే within the framework of constitution and law and order చేస్తామండి, అంతేగాని వాటిని బ్రేక్ చేసి చెయ్యం.
చేసుకోము. అదే అండి,
ప్రత్యేకించి అడగక్కర్లేదు. అంటే వాళ్ళు చేసిన పద్ధతులు బట్టి మీకు అలాంటి అనుమానాలు వస్తున్నాయేమో కానీ వ్యవస్థ మీద అవసరం లేదు.
మేడం గారు, పొద్దున్న కాలిన వెహికల్స్ జగన్ గారు చూడకుండా తీసుకెళ్తారు. కాలిన వాహనాలని జగన్ గారు చూడకుండా ఉండాలని పోలీసులుగా చెప్పబెట్టుకుని తీసుకెళ్ళిపోతున్నారు. మనం అడ్డుకున్నాం ఆ వెహికల్.
అదే
ఆ మాట మార్నింగ్ కాల్ చేసిన వెహికల్ తీసుకెళ్ళాలని పోలీసు వారు తీసుకెళ్తుంటే మనం అడ్డుకున్నాం ఈరోజు.
మళ్ళీ మొన్న కారు ఇక్కడే తగలబెట్టారు, అందరూ కూడా చూశారు దాన్ని. మరి రేపు మా అధ్యక్షుల వారు చూడకుండా దాన్ని తరలించడానికి ఈరోజు పొద్దున పోలీసులు ప్రయత్నం చేసింది కూడా మరి వీరందరూ అడ్డుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.
మనం అడ్డుకున్నాం, మేము అడ్డుకున్నాం.
చెప్పండి.
మాట్లాడు.
అమ్మ ఒకసారి
సార్.
అమ్మ అంటే పర్లేదు పర్లేదు.
ఓకే, అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితులు కానీ, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా పరిపాలన చేయాలనే ఆలోచన కానీ కూటమి ప్రభుత్వానికి లేదన్నది చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి.
ఏనాడైనా చూసామా? నోరెత్తితే ఆ గొంతుని నొక్కివేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు, అరెస్టులు చేస్తూ ఉన్నారు. నెలలు తరబడి జైల్లో మగ్గబెట్టాలనే ఆలోచనతో రకరకాల చట్టాలను తీసుకొచ్చి ఎక్కడో దేశద్రోహులకి పెట్టాల్సినటువంటి చట్టాలను కూడా సోషల్ మీడియా కార్యకర్తలపైన, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద పెడుతున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఇందాక మా మాజీ హోంమంత్రి గారు మేకతోటి సుచరిత గారు స్పష్టంగా అడిగారు, అసలు ఏ దిశగా ఈ రాష్ట్రంలో మీరు పరిపాలన తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ అంటే అక్షర క్రమంలో అగ్రభాగం ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని అన్యాయాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారా? శాంతి భద్రతలు లేకుండా ఒక అశాంతమైనటువంటి అశాంతి వాతావరణాన్ని సృష్టించాలనే తలంపుతో ముందుకు సాగుతూ ఉన్నారా? అసలు మీ పందా ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మాకు ఉద్యమాలు కొత్త కాదు, మాకు పోరాటాలు కొత్త కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిన రోజు నుంచి కూడా జెండా భుజాన పెట్టుకున్నటువంటి అంబటి రాంబాబు గారికి ఇది కొత్త. 2 సార్లు శాసనసభ్యుడిగా పనిచేస్తే, ఒకసారి మంత్రిగా ఈ రాష్ట్రంలో తను ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటే అసలు ఏం జరిగింది? ఈ విధమైనటువంటి పోకళ్ళ అక్రమంగా కేసులు పెడతారా? అన్యాయంగా గంటల తరబడి దాడులు చేస్తారా? అసలు ఏమనుకుంటా ఉన్నారు? రాష్ట్ర చరిత్రలో చాలా ప్రభుత్వాలు వచ్చాయి, చాలా రాజకీయ పార్టీలు రాష్ట్రంలో ఉన్నాయి. ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి. మీరు 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో పరిపాలన చేశారు. 19 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరలా తిరిగి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు. రేపు ఎన్నికలు ఎప్పుడు ఎన్నికలు జరిగినా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటం ఇవాళ ప్రజలు ఖాయంగా చెబుతున్నటువంటి మాట. కేవలం డైవర్ట్ రాజకీయాల కోసం, అంటే లడ్డుకు సంబంధించినటువంటి అంశం వెలుగులోకి వస్తే, వాస్తవాలు బయటకు వస్తే, ఆ వచ్చినటువంటి వాస్తవాలను మరుగున పెట్టాలా, ప్రజల్ని డైవర్ట్ చేయాలనే ఆలోచనతోనే అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి జరిగినా, మరో మాజీ మంత్రి జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి జరిగినా కూడా ఈ రెండు సంఘటనలు ఈ దశగా ఉన్నాయి. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అరచేతి నడ్డు పెట్టి సూర్యకాంతి నాపాలనే ప్రయత్నం చేస్తే ప్రతిఫలం ఏ విధంగా ఉంటుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల పైన, ముఖ్యంగా రాంబాబు గారి పైన, అక్కడ రమేష్ గారి పైన దాడులతో భయపెట్టాలంటే రాంబాబు భయపడతాడా? జోగి రమేష్ భయపడతాడా? రాంబాబుకి కేసులు కొత్త, మాట్లాడటం కొత్త, పార్టీలో పనిచేయటం కొత్త. కార్యకర్తగా జెండా భుజాన పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చినా, ఎన్ని రకాలుగా అక్రమ కేసులు బనాయించాలనే ప్రయత్నం చేసినా జెండా విడవకుండా ముందుకు సాగినటువంటి వ్యక్తి రాంబాబు గారు, రమేష్ గారు. దయచేసి నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా చెప్పదలుచుకున్నా, మేధావులారా స్పందించండి, ప్రజాస్వామ్యవాదులారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక పరిపాలన పైన మీరందరూ మౌనం ధారిస్తే ఇవాళ వీళ్ళు చేసే అన్యాయాలకి, అక్రమాలకి అడ్డుకట్ట ఎక్కడా? అందుకే మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం మా పార్టీగా. మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఎక్కడైనా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా పార్టీ యావత్తు కూడా అండగా నిలబడుతున్నటువంటి వైనం కానీ, మా ప్రీతమ నాయకుడు పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇళ్లకు వచ్చి పరామర్శించి వాళ్ళకి అండగా నిలబడే కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వైనం కానీ, భవిష్యత్తుకు సంబంధించి కూడా ఈ అక్రమంగా కేసులు పెట్టినటువంటి వైనంలో కానీ, ఈ దాడులకు సంబంధించి కానీ, ఇవన్నీ కూడా చెరిగిపోని నిజాలుగా మా అందరి మనసుల్లో ఉంటాయి. దయచేసి అధికారం ఉందనే అహంకారంతో ముందుకు సాగొద్దని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. అదేవిధంగా రేపు రాంబాబు గారిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతూ ఉన్నారు. ఉదయం 10 గంటలకి తాడేపల్లి నుంచి బయలుదేరి బుడంపాడు బైపాస్ దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర దిగి అక్కడి నుంచి కొండ వెంకటప్ప కాలనీ చుట్టుగుంట మీదుగా కలెక్టర్ ఆఫీసు, స్తంభాల గారు, గుజ్జనగుళ్ళ, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే కార్యక్రమం రేపు పార్టీ పెద్దలందరూ కూడా కూర్చొని నిర్ణయించడం జరిగింది. తప్పనిసరిగా అందుకని మేము కూడా, ఎందుకంటే రాంబాబు గారి కుటుంబంలో సభ్యులుగా నిన్నొచ్చినా, ఇవాళ వచ్చినా, మొన్నొచ్చినా మేమందరం కూడా ఒక కుటుంబంలో సభ్యులమి.
వాళ్ళు కూడా నిజంగా జరిగిన సంఘటన మర్చిపోలేక మనసుల్లో వేదంతో ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా వాళ్ళు మాట్లాడినా, మేము మాట్లాడినా, ఎవరు మాట్లాడినా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా, చట్టబద్ధంగా మేమందరూ కూడా ముందుకు సాగాలనే భావంతో ఉన్నామన్న అంశాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలు చెప్పదలుచుకున్నాం. వాళ్ళు ఎంత కవ్వించినా, ఎంత బెదిరించినా, ఏదో ఒక రకంగా మమ్మల్ని రెచ్చగొట్టాలనే ఆలోచన చేసినప్పుడు కూడా మేము ప్రజాస్వామ్యబద్ధంగానే వెళ్తాం. ఎందుకంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట, రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, చట్టాలని అనుగుణంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో కూడా ముందుకు సాగుతుందన్న అంశాన్ని సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నాం. ఇది మేమేదో బల ప్రదర్శన చేయడానికో లేకపోతే మీటింగ్లు పెట్టుకోవడానికో రావట్లా. అంబటి రాంబాబు గారి మీద జరిగినటువంటి దాడి, ఆ దాడి జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో అంబటి రాంబాబు గారి ఇంట్లో ముఖ్యంగా మహిళలు, వాళ్ళ మిస్సెస్ కానీ, వాళ్ళ ఇద్దరు కుమార్తెలు కానీ, వాళ్ళతో పాటు పిల్లలు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు భయపడినటువంటి వైనం, ఎందుకంటే ఎప్పుడు కూడా ఊహించం ఈ నగరంలో అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబం మొత్తం కూడా కొంత భయాందోళనకు గురైనటువంటి పరిస్థితులు. అందుకనే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ధైర్యం చెప్పాలనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వస్తూ ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటికే చెప్తున్నాం, మీ ద్వారా పోలీసు వారికి కూడా చెప్పదలుచుకున్నాం, ఇది రాజకీయపరమైనటువంటి కార్యక్రమం కాదు. దాడికి గురైనటువంటి కుటుంబాన్ని పరామర్శించడానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉన్నారు. దయచేసి దీనికి సంబంధించి కూడా మీరు చట్టప్రకారంగా మీరు ముందుకు సాగుతారని భావిస్తూ ఉన్నాం, సాగాలని కోరుకుంటా ఉన్నాం.
రాంబాబు గారే స్వయంగా లీగల్ అడ్వకేట్ ద్వారా పట్టాపురం స్టేషన్లో ఫిర్యాదు చేశారు. 25 మంది తెలుగుదేశం నాయకుల పేరు, ఇంక్లూడింగ్ ఎమ్మెల్యే. కానీ ఒక పేరుతో ఎఫ్ఐఆర్ కట్టారు, అదర్స్ అని పెట్టేశారు. ఎలా చూస్తారు ఎఫ్ఐఆర్?
ఎఫ్ఐఆర్ చూసేదేముంది, వాళ్ళ పరిస్థితులు మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉన్నాయి. మేము ఎందుకంటే రాంబాబు గారు స్వయంగా ఇచ్చినటువంటి రిపోర్ట్ను కూడా పక్కన పెట్టారంటే దాని మీద ఇక్కడ న్యాయం జరగకపోతే న్యాయస్థానం హైకోర్టు తలుపు తడతాం, హైకోర్టులో న్యాయం కోసం పోరాటం చేస్తాం, కంప్లైంట్లు అక్కడ వేసేస్తాం. ఇక్కడ పెట్టకపోతే ఇక్కడ న్యాయం జరిగిద్దని భావిస్తా ఉన్నాం. ఇక్కడ న్యాయం జరగదు. ఇక్కడ జరగకపోతే నెక్స్ట్ స్టెప్ కోర్టు తలుపు తడతాం, కోర్టులో వేస్తాం, న్యాయ పోరాటం చేస్తాం. దానిలో రెండో ఆలోచనే తావులే.
ఇప్పటికైనా
ఇప్పుడు రాంబాబు గారు ఆ రోజు మాట్లాడిన తర్వాత తిరిగి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్లో తన మనసులో ఉన్నటువంటి అభిప్రాయాల్ని పత్రిక అందరు మీడియా ముందే వెల్లడించాడు. నా వయసు తగ్గట్టుగా నేను ఆ విధంగా మాట్లాడకుండా ఉంటే బాగుండేదని నాకు కూడా అనిపించిందనే భావన ఆయన వ్యక్తం చేశాడు. ఇంకా దానికి ఇంకా పొడిగించే కార్యక్రమం ఎక్కడుంది? ఇప్పుడు వాళ్ళు కావాలని దీన్ని రాధాంతం చేయడానికి ప్రయత్నం చేస్తే దానికేం మనం చెప్పగలిగినటువంటి పరిస్థితిలో ఉన్నాం. రాంబాబు గారు నిజాయితీగానే మాట్లాడాడు, మీ అందరి ముందే మాట్లాడాడు కదా. అదే రహస్యంగా నాలుగు గోళ్ల మధ్య మాట్లాడినటువంటి పరిస్థితి కాదే, అందరి మధ్య మీడియాలోనే మాట్లాడాడు. ఇంకెంతకంటే ఏం కావాలా? Thank you.